Ready to move in premium triplex villas at Kollur APR Projects.
కాలికి మట్టి అంటకుండా పెరిగిన వాళ్ళు జైల్లో కఠిన కారాగారం అనుభవించాలంటే కష్టమే కదా. చిటిక్కేస్తే 10 మంది నౌకర్లు క్యూలో నిల్చునే లైఫ్ లీడ్ చేసిన వారిని కారాగారంలో బంధిస్తే నరకమే కదా. Delhi సీఎం కేజ్రీవాల్, తెలంగాణ ఎమ్మెల్సీ కవితల గురించి ఆలోచించే వారి మదిలో ఇలాంటి ప్రశ్నలే తిరుగుతున్నాయి. ఇంతకీ తిహార్ జైల్లో ఈ ఇద్దరి పరిస్థితి ఏంటో ఓసారి చూడండి. ఇదే తిహార్ జైలు. ఇప్పుడు జైలు విఐపీల జైలుగా మారిపోయింది. ఒక లిక్కర్ స్కామ్లోనే అరెస్ట్ అయ్యి ఈ జైల్లో ఉంటున్న వారి సంఖ్య 4కు చేరింది. ఈ నలుగురిలో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కూడా ఒకరు. కేజ్రీవాల్ను తిహార్లోని జైలు నెంబర్ 2లో పెట్టారు. ఇప్పటికే అరెస్ట్ అయిన మనీష్ సిసోడియాను జైలు నెంబర్ 1లో పెడితే మరో మాజీ మంత్రి సత్యేంద్ర జైన్ను జైలు నెంబర్ 7లో పెట్టారు. రాజ్యసభ ఎంపీ సంజయ్ సింగ్ను జైలు నెంబర్ 5లో పెడితే brs ఎమ్మెల్సీ కవితను జైలు నెంబర్ 6లో పెట్టారు. ఇంతమంది వీఐపీలు ఒకే చోట ఉండటంతో తిహార్ జైలు వీఐపీ జైలుగా మారింది. సాధారణ ఖైదీలకు వీఐపీ ఖైదీలకు తిహార్ జైల్లో పెద్ద తేడాలేమీ లేవు. 1-2 ప్రత్యేక వసతులు తప్ప మిగతా అన్ని విషయాల్లో సాధారణ ఖైదీల మాదిరిగానే దినచర్యను పాటించాల్సి ఉంటుంది. mlckavitha కానీ ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కానీ జైలు రూల్స్ పాటించాల్సిందే. కేజ్రీవాల్ సాధారణ ఖైదీల మాదిరిగానే ఉదయం 6:30 నిద్రలేవాల్సి ఉంటుంది. బ్రేక్ఫాస్ట్ కింద ఒక టీ, కొన్ని బ్రెడ్ ముక్కలు ఇస్తారు. టిఫిన్ తర్వాత కేసు విచారణ ఉంటే కోర్టుకు వెళ్తారు, లేదంటే తన లాయర్లతో మాట్లాడుకుంటారు. ఇక లంచ్ చాలా ఎర్లీగా ఉంటుంది. ఉదయం 10:30 నుంచి 11 గంటల లోపే లంచ్ తినేయాలి. లంచ్లోకి పప్పు, సబ్జీ, 5 రొట్టెలు, లేదంటే కొంత రైస్ ఇస్తారు. మధ్యాహ్నం 3 అయ్యింది అంటే అందరూ తమకు కేటాయించిన లాకప్లోకి వెళ్ళి కూర్చోవాల్సిందే. మధ్యాహ్నం 3:30కు ఒక టీ, 2 బిస్కెట్లు ఇస్తారు. సాయంత్రం 4 గంటలకు తమ లాయర్లను కలుసుకోవచ్చు. ఇక సాయంత్రం 5:30కే డిన్నర్ పెట్టేస్తారు. 7 గంటలకు తిరిగి మళ్ళీ తమ జైలు గదిలోకి వెళ్ళి కూర్చోవాల్సిందే. మరునాడు ఉదయం 6:30 వరకు జైల్లోనే లైఫ్. ఎవరినీ కలవడానికి వీల్లేదు. కాకపోతే కేజ్రీవాల్కు టీవీ చూసే అవకాశం కల్పించారు. న్యూస్ అండ్ ఎంటర్టైన్మెంట్తో కలిపి 20 ఛానల్స్ చూడొచ్చు. కేజ్రీవాల్ డయాబెటిక్స్ పేషెంట్ కాబట్టి 24 గంటలు మెడికల్ స్టాఫ్ను అందుబాటులో ఉంచారు. రెగ్యులర్గా కేజ్రీవాల్కు హెల్త్ చెకప్ చేస్తున్నారు. వారంలో 2 రోజులు కుటుంబ సభ్యులు కలుసుకునే వీలు కల్పించారు. బయట ఉన్నప్పుడు 5 స్టార్ హోటళ్ల కంటే అధునాతన సౌకర్యాలు కలిగి ఉన్న బంగ్లాల్లో జీవించిన వీఐపీలు ఇప్పుడు 20,000 మంది ఖైదీలున్న కఠిన కారాగారంలో బతుకుతున్నారు. తెలంగాణ mlckavitha కొన్ని ప్రత్యేక వసతులు కావాలని కోర్టును అడిగారు. కానీ ఇప్పటి వరకు స్పష్టత రాలేదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.